ఈ పిల్ల ఇది డెలివరీ అయిద్ది, అప్పుడు వేసుకుందాం.
ఇక్కడ ఉంచినప్పుడు చూద్దాం. అవును, ఎప్పుడో తెలియదు ఇంకా.
చూడు.
రోజుల మీద ఉండాలనుకున్నాను ఈ వారమేనా. ఇంకొంచెం ఉంది పచ్చి అంతే.
ఇదిగో ఇది పట్టుకో చెప్తా.
మెడిసిన్ వేసి.
ఇదేనే తల్లి.
ఏమో తల్లి పాలకంటే చూసాడా ఏమో పాలిచ్చిందిరా ఇందాక అతని తల్లి.
ఆహా అవునా.
వాళ్ళు బుడ్డిరా
ఈ బుడ్డి చూడు దీంట్లో తింటాను.
ఆగు.
ఆ మీ ఇద్దరు చోట తినండి. నయనతార వచ్చింది, ఈడొచ్చాడు. కుంటోడేడు మమ్మీ? కుంటోడు రాలేదేంటి?
వాడికి ఇచ్చేసి కుంటోడు ఎటు వెళ్ళిండు. ఇంకో ఈ పెద్దదా
ఆడంతే షో చేస్తాడు ఈడు.
అమ్మా పొట్టిదాన్ని ఏం చేయాలిరా?
దయట్రా దా తినరా తిను.
కుంటోడు ఎటు వెళ్ళిండు. ఆగు బోన్స్ పెడిగిరి తినొద్దా నాన్న? పెట్టేస్తే రాణమ్మకి వేసేయచ్చు.
అవును అదే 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 మంచిది.
మళ్ళీ వచ్చి తీసుకొస్తావా?
అన్నం మొత్తం పెడతాం కదా, అయిపోయాక ఆ పట్టా తీసుకెళ్ళి ఇంట్లో పెట్టేసుకుందాం.
తీసుకొచ్చి షాప్కి పక్కన పెట్టేసా. అవును,
ఈ పిల్ల ఇది డెలివరీ అయిద్ది, అప్పుడు వేసుకుందాం.
ఇక్కడ ఉంచినప్పుడు చూద్దాం. అవును, ఎప్పుడో తెలియదు ఇంకా.
చూడు
రోజుల మీద ఉండాలనుకున్నాను ఈ వారమేనే అనుకున్నా.
ఎన్ని పిల్లలు ఉన్నాయి అసలు.
ఏమో మరి దిష్టి దరిద్ర పిల్లకి అందగత్తి.
అమ్ము అమ్మ అమ్మ ఇదిగో వెళ్ళి తిన్ను. ఈ ఆటలు ఆడటమే.
వీళ్ళు కూడా నేర్చారు క్యాన్లో తింటాం. అక్కడ తినండి.
ఒకే ప్లేస్లో తింటా అన్న, రెండు ప్లేస్లు ఎవరికెత్తారు? మమ్మీ ఆడికి పెట్టు మమ్మీ, వెళ్ళి నువ్వు వెళ్ళి ఇస్త్రాకులో పెట్టు గబాల నాడికి దానికి పెట్టు మమ్మీ, నువ్వు వెళ్ళి అర్జెంటుగా. బ్లాక్ రేట్ వెళ్ళిపోయింది,
లేదా
ఉంటే రావాలిగా.
తెలీదు.
పిల్లలు పిల్లలు వస్తారేమో. అమ్మో వచ్చేసింది అమ్మో. ఆడున్నాయి చూడు వస్తుంది.
ఎంత పిల్ల ఇది రాలేదుగా.
ఆహా రాలా రాలా.
ఏమన్నా ఏమైంది నీకు?
అమ్మా 10 కుక్కలు 16 కుక్కలు పెంచుతూ ఉంటాను.
ఆహా
అవి వచ్చి కోడి పేగుల్లో మాంసం పెట్టి విషం పెట్టి చంపేశారమ్మా.
ఆహా
ఒక తల్లి అయితే నా తల్లి 10 ఏళ్ళ నుంచి నాకు తెలుసు అనమాట.
అవునండి.
నా ఇంటి దగ్గరే ఉంటుంది. దాన్ని చంపేస్తే 5 పిల్లలను తీసుకొచ్చి ఇంట్లో పెంచుతున్నాను. ఇప్పుడు ఆ ఏసీలోంచి రాలేక నేనేమో అమెరికా వెళ్ళిపోవాలి.
అవునా? అయ్యో
నా బాధలు అంతా అంతా కాదమ్మా.
అవునా?
ఇప్పుడు 3 మిగిలిన 2 పోయినాయి.
3 మిగిలి
వాటికి ఇవేపించాలమ్మా, ఇది వ్యాక్సిన్ ఎక్కడ
వ్యాక్సినేషన్.
వ్యాక్సినా? ఎంత ఇక్కడ ఉన్నారండి, చేపిమ్మంటే చేపిస్తాం.
వేస్తారమ్మా?
మీది ఎక్కడ అంకుల్?
కొంచెం హెల్ప్ చేయి తల్లి.
మీరు నాకు మీ నెంబర్ ఇవ్వండి, అడ్రస్ అయి చెప్తాను.
నా ఇల్లు అమ్మా ఆగవా కిషోర్,
నాకు రేపు వస్తా నేను. అబ్బా ఆగుడ్డి,
సెలబ్రేషన్ బార్ ఉందా?
ఎక్కడ
అదే
అటు బెజవాడ రోడ్ వెళ్తుంటే పెద్ద బార్ కట్టారు, సెలబ్రేషన్ బార్ అని.
అంత ఐడియా లేదు.
అంత కిలోమీటరే
అదే ఇది తుమ్మలపాలెం సైడా?
అంతవరకు వెళ్ళొస్తా.
ఆ, ఆ, ఆ,
తుమ్మలపాలెం యువతలే, అక్కడ గోగినేని కళ్యాణ మండపం దాని యువతలే.
ఆ,
అది ఏపీహెచ్ఎం కాలనీలో రోడ్డు ఉంది, లోపలికి 10 ఇళ్ళు ఉన్నాయి అన్నమాట.
ఆ, ఆహా, ఆ.
10 ఆ బజార్ల కుక్కలన్నింటినీ నేనే కాపాడుతా ఇట్టా ఈ తల్లిలాగానే.
అదే
ఓకే.
ఏదో.
అక్కడే అన్న ఉందేమో ఒకసారి విజిల్ వేస్తానే ఉంది ఇస్తామంటే.
ఇంకో బుడ్డి ఎటు పోయిందో మమ్మీ.
అప్పుడు దాన్ని
ఏయ్ నువ్వు తిన్నావు వెళ్ళి. ఇంకో బుడ్డిదాన్ని ఎదుగుతానా?
అదే
ఇదిగో పిల్లలు కానిద్ది.
పిల్లతల్లి కూర్చోన్నాను.
ఆ పై పిల్ల తల్లికి ఉంచాలు.
అదే ఉంటే మళ్ళీ అక్కడ కట్టుకున్నాం గర్భాలు.
ఈ పిల్ల తల్లి 8 పిల్లల తల్లి ఆడికి వచ్చేసింది.
సరే సరే సరే
దీన్ని మాత్రం నువ్వు గట్టి పట్టుకో మమ్మీ.
పట్టుకుని అలా. సరే సరే.
పట్టుకొని దాన్ని తినిపెట్టు. దాన్ని వదిలే వీళ్ళందరితో ఒక ఆట ఆడిద్ది. అందుకని పిల్లలందరూ ఉన్నారుగా.
అందరూ ఉన్నారు. వాళ్ళ అమ్మకి అక్కడే పెట్టేసి
స్లీపింగ్. సరే పా మన వెళ్దాం. మళ్ళీ పిల్లలకి డిస్టర్బ్ అవుతుంది.
చెప్పు కూడా అదే అదే
వచ్చిందిగా.
ఆ పిల్ల రాలేదు, ఆ పిల్లని డబ్బుటి ఏది
ఇటు వచ్చింది, ఇటు వచ్చింది.
ఇద్దరిని చాలు.
అదేలే. మళ్ళీ నువ్వు ఆడికెళ్ళి అందరూ ఆడికే వచ్చారు. నువ్వు ఆడికెళ్ళి అక్కడికి వచ్చారు. మా?
అవును, వాళ్ళ పప్పి కూడా కూర్చొని ఉంది వాళ్ళ పక్కన.
ఏం ఆ మా అమ్మ ఉంటే తీసిద్దిగా మరి కొట్టు కుసేపైనా. అరే నువ్వు టారరే రోడ్డు మీద ఉండకరే, నేను చెవు గీక్కుంటే ఏంటి అంటున్నాడు.
నువ్వు వర్షానికి ఎక్కడికి వెళ్ళిపోయి తినవే.
ఎక్కడికి వెళ్ళింది పిల్ల?
అదే షికార్లు ఎక్కువైపోయింది.
ఈ తోక ఊపేస్తానే అన్నం తినేస్తుంది.
ఏంటి అక్కడ ప్లేట్ ఇక్కడ ఇటు అందరికి ఎక్కడే పెడతా ఇటు వాళ్ళ అమ్మని తినేవట్లే దాన్ని ఇట్రా ఎల్ఎస్సి అన్న కట్టుకో, నేనే మాట్లాడదాం.
ఏంది రెండు పిల్లలు వచ్చినాయి బుడ్డిదాని ఇది
అదే అటువైపు ఉన్నారేమో, ఒకళ్ళు విజిల్ వినపట్లేదేమో, అక్కడికి వెళ్ళి విజిల్ వేసినప్పుడు బళ్ళు వెళ్తున్నాయిగా. కొంచెం ఉంచుకుంటా, నువ్వేం టాబ్లెట్ అంటున్నా.
తగ్గిపోయింది, ఇది సగానికి సగం.
చాలా పూర్తిగా చాలా వరకు నయం అయిపోయింది.
ఇదంతా మట్టే అదిగో పుండులా పడిపోయింది.
పుండు పడిపోయింది, ఇంకొంచెం ఉంది పచ్చి అంతే.
ఇదిగో ఇది పట్టుకో చెప్తా.
మెడిసిన్ వేసి బుడ్డి పిల్ల బాగానే వేయించుకుంటారండి మెడిసిన్, ఇబ్బంది లేదు ఏమతోని.
ఆను ఆను
పట్టుకొని ఉండాలి. అని ఇట్లా మోసం చేయదులే నాన్న, అంతసేపు మింగింది.
ఏడ మింగింది ఇదిగో
వేయలేదా అమ్మ? నువ్వు కూడా అనమ్మలా చేస్తున్నా. నేల కింద పెట్టుకుంటుంది, మళ్ళీ అటు మూతి బాగానే ముడుచుకుంటుంది, తర్వాత బయటకు వేసిద్ది. మూతి పట్టుకో.
పట్టుకో మింగు. ఎస్ అంతే.
లేకపోతే ఎట్ట మానిద్ది, మళ్ళీ లోపల నుంచి మానాలి కదా.
అది లోన నుంచి మానాలి.
నవ్వులుతుంది అక్కడుండే. చికెన్ ఏమో అయిపోయింది, అన్నంలో కలిపాం కదా, అది తినట్లా ఊసింది కొంచెం, సగం తినదా?
సగం ఉంది.
ఆ స్ప్రే కూడా కొట్టు
మంటేసిద్దేమో.
అయితేలే, ఎందుకంటే అది కొద్దిగా దబాలను కొట్టేసి అది తినేటప్పుడే మానిపోద్ది దెబ్బకి. పైపుది కూడా మానాలి కదా. సగం తినదు, సగం వదిలేసింది. సర్లే ఆఫ్ అయిన వెళ్ళిందిగా. కొంచెం వేసేసి రైస్ గబాలను కొట్టేసి పట్టుకొని మొత్తానికి. అసలుకి వచ్చిందా? సరే అయితే
రావాలని సౌండ్ రావాలి ఏంది మమ్మీ?
సౌండ్ ఆహా అది వెళ్ళిపోతుంటే గబాలను కొట్టువా అంటున్నాలే.
ఒకటే అయిపోయింది.
సరే బుడ్డమ్మ అందగత్తా.
కొద్దిగా పడితే చాలు, ఎక్కువ పడింది అనుకో మంట పుట్టేస్తుంది మళ్ళీ పిల్లకి.
అవును అదే అదే అర్థమైంది. బుడ్డీరా బుడ్డి పట్టు.
అన్నారు పిల్లల కాడ పెట్టావుగా, ఇదేనే తల్లి.
ఏమో తల్లి పాలు చూసాగా, ఏమో పాలిచ్చిందిరా ఇందాక అక్కడ తల్లి.
ఆహా అవునా. వీళ్ళకి కొద్దిగా రైస్.